అఖండ తాండవం టూ ఈ యొక్క మూవీ వచ్చి ఇప్పటికే ఫోర్త్ డే అనేది జరుగుతూ ఉందన్నమాట. ఈ యొక్క ఫోర్త్ డే కలెక్షన్స్ అనేటివి లైవ్ డేటా కాబట్టి ఈ యొక్క ఫోర్త్ డే కలెక్షన్ అనేది నైట్ తొమ్మిది గంటలకైతే తెలుస్తుంది అనమాట. థర్డ్ డే కలెక్షన్ అనేది జస్ట్ ఒక టూ అవర్స్ క్రితం వచ్చిందండి. షాక్ అయిపోయా. నేనేమనుకున్నానంటే సినిమా ఎవడో పోలేదేమో సినిమాకి, సో ఈ యొక్క ఇంకా అయిపోయినట్టుంది, ఈ యొక్క త్రీ డేసే అనుకుంటున్నాను. నా వీడియోస్ అనేటివి చాలా మంది చూస్తున్నారు అనమాట. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి అనమాట. సో తీరా చూస్తే నిన్న వీకెండ్ కావడం, నిన్న సండే కావడంతో మూవీ అనేది కొంచెం బాగానే కలెక్షన్ చేసిందండి. నిజంగానే మన తెలుగు మన తెలుగు రెండు రాష్ట్రాల్లోనే పద్నాలుగు పాయింట్ నలభై ఐదు కోట్లను సాధించింది అనమాట నిన్న సండే కావడంతో. ఎందుకంటే ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళందరూ వెళ్తారు కదండి, అందువల్ల. ఇంకా ఇండియా మొత్తంగా చూసుకున్నట్లయితే పదిహేను పాయింట్ ఒక కోటి సంపాదించింది అనమాట. పదిహేను కోట్లు దాదాపు. నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను అనమాట ఇదే ఫిగరు, ఓకేనా. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మన తెలుగు రెండు రాష్ట్రాల్లో వచ్చి పద్నాలుగు పాయింట్ నలభై ఐదు కోట్లు సంపాదించింది అనమాట. అంటే అన్ని భాషలు కలిపి, మన కలెక్షన్స్ అన్ని భాషలు కలిపి పద్నాలుగు పాయింట్ ఒకటి అంటే పదిహేను కోట్లను సంపాదించింది అనమాట. ఇక తమిళ్లో ఎంత, మలయాళంలో ఎంత, హిందీలో ఎంత మొత్తంగా చూసుకున్నట్లయితే హిందీలో వచ్చి జీరో పాయింట్ రెండు కోట్లు అనమాట. కర్ణాటకలో వచ్చి zero point zero three crore three crores అనమాట. తమిళ్లో వచ్చి zero point zero four crores అనమాట. మలయాళంలో వచ్చి zero point zero two crores అనమాట. ఇవి రియల్ కలెక్షన్స్ అండి. మాకు అర్థం కాలేదు బ్రో, మేము ఇంకా క్లారిటీగా తెలుసుకోవాలి అని అనుకుంటే కింద లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి, క్లారిటీగా ఉంటుంది అనమాట. డే ఫోర్ ఎంత కలెక్షన్ చేసిందంటే ప్రస్తుతానికి అంటే టూ అవర్స్ తర్వాత అయినా సరే మారిపోతుందండి. అంటే ఇది లైవ్ డేటా కాబట్టి మీకు ఇప్పుడు ప్రస్తుతానికి డే ఫోర్ ఎంత కలెక్షన్ చేసిందని చెప్పి క్లారిటీగా చెప్తా. థర్డ్ డే అనేది కన్ఫర్మ్ అవే ఎంత సంపాదించిందంటే పదిహేను పాయింట్ ఒకటి అంటే పదిహేను కోట్లు సంపాదించింది అనమాట మన ఇండియా మన ఇండియా మొత్తం, ఓకేనా. అది రియల్ కలెక్షన్. ఇప్పుడు ప్రస్తుతానికి డే ఫోర్ వచ్చి ఎంత సంపాదించింది అని అంటే టూ అవర్స్ ముందు మారిపోతుంది, మళ్ళీ నేను ముందుగానే చెప్తున్నా. ఒకటి పాయింట్ నలభై ఒక్క కోట్లు సంపాదించింది అనమాట డే ఫోర్. ఇప్పుడు ప్రస్తుతానికి ఇండియా వైజ్ టైం చూసుకోండి, మీరు టైం చూసుకున్నట్లయితే క్లారిటీగా తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ వీడియో పెట్టిన ఒక టూ అవర్స్ క్రితం ఈ యొక్క సంఖ్య అనేది మారిపోతుంది, ఎందుకంటే ఇది లైవ్ డేటా అనమాట. సో ఈ యొక్క త్రీ డేస్ కలెక్షన్ టోటల్ ఎంత అంటే అరవై ఒకటి పాయింట్ ఒక కోటి అనమాట. అంటే అరవై ఒక్క కోట్లు సంపాదించింది అనమాట ఈ యొక్క total net collection. Gross collection లో వరల్డ్ వైడ్ గా ఎంత వచ్చిందని చెప్పి ఒక ఫిగర్ అనేది మెన్షన్ చేశారు. హిందీలో వచ్చి zero point forty five crores అనమాట. కన్నడలో వచ్చి zero point zero one crore అనమాట. తమిళ్లో వచ్చి one point two twenty five crores అనమాట. మలయాళంలో వచ్చి zero point zero five crores అనమాట. టోటల్ కలెక్షన్స్ వచ్చి అరవై ఒకటి పాయింట్ వన్ క్రో అనమాట. మీకు బాగా అర్థమైతే మీరు బాగా అర్థం చేసుకోండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఆ స్టేట్ వైజ్ గా గ్రాస్ కలెక్షన్ ఎంత కలెక్షన్ చేసింది ఏంటి అని నేను ముందే చెప్తున్నానండి. మీకు డౌట్ గాని ఉంటే ఖచ్చితంగా నేను బల్ల గుద్ది చెప్తున్నాను, మీరు పోయి చెక్ చేసుకోండి. ఇవే కలెక్షన్స్ కానీ చూపించకపోతే మన ఇండియాలో స్టేట్ల వైజ్గా గ్రాస్ కలెక్షన్స్ అనేటివి ఎంత సంపాదించింది ఏంటి అని చెప్పి డే త్రీకి డే ఫోర్కి ఇంకా లైవ్ డేటా వస్తుందండి. డే త్రీకి మొన్న ఇంతకు ముందు టూ అవర్స్ క్రితమే వచ్చింది, టూ అవర్స్ క్రితం వచ్చింది, అది అర్థం చేసుకోండి ముందు. సో ఈ యొక్క డే త్రీ గ్రాస్ కలెక్షన్ ఎంత అంటే డే కర్ణాటక వచ్చి two point zero six crores అని ఉంది. సో ఏపీ టు తెలంగాణలో మన తెలుగు రెండు రాష్ట్రాల్లో పద్నాలుగు పాయింట్ ట్వంటీ ఫైవ్ క్రోస్ ఉంది, ఆల్రెడీ నేను చెప్పాను అనమాట. సో తమిళనాడు వచ్చి వన్ క్రో అనమాట. కేరళలో కేరళలో వచ్చి zero point zero four crores ఉందన్నమాట. సో రెస్ట్ ఆఫ్ ఇండియాలో జీరో పాయింట్ ఫైవ్ క్రోస్ ఉందన్నమాట. అంటే ఇంకా టోటల్ మొత్తాన్ మొత్తంగా seventeen point eighty five crores ఉంది గ్రాస్ కలెక్షన్ మన ఇండియాకి. సో ఇవి కలెక్షన్స్ అనేటివి మీకు క్లారిటీగా అర్థం అవ్వాలి అని అనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తా, ఒకసారి వెళ్ళి చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. లాస్ట్లో ఉంటుంది డిస్క్రిప్షన్ కింద, ఓకేనా. సో ఇక ఇక చూసుకున్నట్లయితే అఖండ తాండవం టూ ఈ యొక్క మౌత్ టాక్ వల్ల మన నరేంద్ర మోడీ దాకా వెళ్ళింది అనమాట అండి. సీరియస్లీ అస్సలు నేను షాక్ అయ్యానండి. నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, ఈ యొక్క మూవీని ఆయన ఆల్రెడీ చూసేశాడు, ఏకంగా రెండు సార్లు చూశాడంట. అంటే ఎందుకు చూశాడో ఏమో మనకైతే తెలియదు, దానికి ఏమన్నా జాతీయ అవార్డు ఇవ్వాలా అని చెప్పి ఆలోచిస్తున్నారేమో. సో ఆల్రెడీ రాష్ట్రపతి భవనంలో కూడా ప్రచురించబడుతుంది అని చెప్పి రూమర్స్ వస్తున్నాయి, నేనైతే డిక్లేర్ చేయట్లేదు. సో మన మన నరేంద్ర మోడీ గారు ఈ యొక్క మూవీని చూసి ఆయన మాటల్లో ఏం మాట్లాడతాడు అని అనేదే ఇంకా మనం వేచి చూడాల్సింది, అంతేనా. సో ఎందుకంటే మనం ఎన్నెన్నో రివ్యూలు చూసాం, సినిమా రివ్యూస్, ఓకేనా. అది అది కరెక్ట్ కాదు. నేను చెప్పేది కూడా నాకు తెలిసి నా ఒపీనియన్ ప్రకారంగా నేను మూవీ ఎలా ఉందని చెప్పి చెప్పేస్తా, అది మీరు నమ్మేస్తే అది మీ అమాయకత్వం అనమాట. సో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే మన ఇండియాకి పెద్ద తలకి సంబంధించిన తల అంటే పెద్ద ఆయన అండి తమిళ్లో. సో నాకు అలా పిలవడం ఇష్టం అనమాట. సో ఆ పెద్ద ఆయన మనం ఎలా రివ్యూ ఇస్తాడనేదే ఈ యొక్క వీడియోలో ఆయన ఎలా చెప్తాడు ఏంటి అని చెప్పి దానికి డబల్గా మనం ఆయన స్వభావాన్ని ఊహించుకొని ఈ యొక్క నెక్స్ట్ వీడియోలో మీకు ఒక వీడియో చేసి పెడతానమాట. సో ఈ యొక్క మండే రోజు కూడా ఈ యొక్క మండే రోజు కదా డే ఫోర్ కాబట్టి కలెక్షన్స్ అనేటివి ఎంత వస్తుంది ఏంటి అని చెప్పి ఇంకా కలెక్షన్స్ రిపోర్ట్ అయితే రాలేదండి, ఎవరికి రాలేదు. జస్ట్ ఎవరైనా సరే వచ్చింది అని చెప్తే అది మీ ఇష్టం, నమ్మాల్సి వస్తుందో నమ్మకూడదా ఇంకా మీ ఇష్టం అనమాట. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, అంటే నేను చెప్పింది అబద్ధమో కాదో మీకు తెలియాలి కాబట్టి డే ఫోర్ కలెక్షన్స్ అని చెప్పి చెక్ చేసుకోండి, మీకే తెలుస్తుంది అనమాట. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే డే ఫోర్ అనేది ఎంత గ్రాస్ కలెక్షన్ ఎంత, షేర్ ఎంత, ఇండియా నెట్ ఎంత, నెక్స్ట్ వీడియోలో చెప్తాను అనమాట. మేబీ నాకు తెలిసి ఎయిట్ థర్టీకి నైన్ థర్టీకి వీడియో అనేది రావచ్చు. ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.